నమస్తే అందరికీ. ఈ మధ్యకాలంలో వచ్చిన సినిమాలు హిందీలో కానీ, తమిళ్ కానీ, తెలుగు కానీ, ఈ మూడు భాషల్లో వచ్చిన సినిమాలు వాళ్ళు చిన్న హీరోలా పెద్ద సి పెద్ద హీరోలా అని పక్కన పెట్టేస్తే, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ విధానాన్ని తీసుకుంటే పేద వర్గాలను చంపడమే సరిపోయింది. అప్కమింగ్ చూసుకుంటే అదే పేద వర్గాలతోనే పేద వర్గాలను చంపడానికి సరిపోయింది. ఎక్కడో ఒక్కడు పేద వర్గాలకు నాయకుడు అంటే దాదాపు తొంభై ఐదు మంది చనిపోయిన తర్వాత ఒక్క నాయకత్వాన్ని ఏర్పాటు చేస్తారు సినిమా డైరెక్టర్లు, అదేవిధంగా స్క్రీన్ ప్లే రైటర్లు, అదేవిధంగా మాటలు రాసే రైటర్లు, అదేవిధంగా రకరకాలుగా కాన్సెప్ట్గా గత కొన్ని ఏళ్ళ నుండి పేద వర్గాలను చంపడానికే, పేద వర్గాలను చంపే విధంగానే, పేద వర్గాల స్థితిగతులను చూపించే విధంగానే సినిమాలు తీస్తూనే ఉండాలి. సినిమాలలో డైరె డైరెక్టర్ల కన్నా సిగ్గు మానం లజ్జ ఉండాలా? సినిమాలు హీరోలుగా చేసే వాళ్ళకన్నా సిగ్గు మానం లజ్జ ఉండాలా? లేదంటే దాంట్లో క్యారెక్టర్ ఆర్టిస్టులుగా పనిచేసే వాళ్ళకన్నా సిగ్గు మానం లజ్జ ఉండాలా? కొన్ని ఏళ్ళ నుంచి అదే కథలేనా? కొంతమన్నా బుర్ర ఉందారా మీకు సినిమాలు తీసే వాళ్ళకు? ఎవడన్నా తీసుకో, ఎవడు విలన్ను పెడితే వాడు ఒక యాభై మందిని చంపుతాడు ఆ విలను. ఏం కథలురా ఇవి? మారండ్రా, ఆధునిక విధానాన్ని మార్చుకోండిరా. ఎంతసేపు ఉన్నా సొక్కా లేకుండా చూపిస్తారు, మాసిప మాసిపోయిన వ్యక్తులతో చూపిస్తారు, ఇంత ఇంత గడ్డాలు ఇన్ని ఇన్ని మీసాలు పెట్టుకొని వాళ్ళను విలన్లుగా చూపిస్తారు. పేదరికం ఇప్పటికీ కూడా ఇప్పుడు ఆధునిక ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వచ్చినా కూడా ఇంకా రకరకాలుగా పేదరికాన్నే చూపించే విధంగానే సినిమాలు తీస్తారు. పేదరికం ఉంది ప్రపంచంలో, పేదరికం లేకుండా ఎక్కడ లేదు, ప్రపంచంలో ఉంది, మన దేశంలో చాలా వరకు ఉంది. పేదరికాన్ని నిర్మూలించే విధానాలతో ప్రభుత్వాలు ఏ విధంగా అయితే నిర్మూలన చేయాలన్న ఆలోచన పక్కన పెట్టేసిందో ఆ విధానంతో సినిమాలు తీసే విధంగా ఉండాలి. ఎంతసేపు ఉన్నా పేద వర్గాలను చంపి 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 చనిపోయినంత వరకు యానో ఒకడు హీరోగా బయటికి వచ్చే విధంగా సినిమాలు దయచేసి తీయకండి. అలా అప్కమింగ్ రాజకీయం ఉంది, అప్కమింగ్ రకరకాలుగా ఉన్నాయి. వాటిలో పేదవాడిని ఒక నాయకునిగా చేయండి.
పేదవాడిని ఒక హీరోగా చేయండి. పేద పేదవాడు ఒక బిలీనియర్, పేదవాడు కొన్ని వందల కోట్లకు ఆస్తిపరుడు అయ్యాడు, పేదవాడు ఈ విధంగా చదివాడు, పేదవాడు ఈ విధంగా ఐఏఎస్ అయ్యాడు, పేదవాడు ఈ విధంగా ఐపీఎస్ అయ్యాడు, వాడి చుట్టుపక్కల ప్రాంతాలను ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తాడు, ఇలాంటి విధానాలతో సినిమా తీయాలంట. ఎప్పుడు చూసినా పేదలను చంపడమే సినిమాలు. నేర్చుకోండి, తెలుసుకోండి, వీలైతే ఆ విధంగా సినిమాలు తీసేది తెలుసుకోండి.